హాయ్ అండి, welcome to Kushala kitchen అండి. మేమైతే శారీ బిజినెస్ చేసినాం కదండి ఇంతకు ముందుకు, మళ్ళీ తీసుకొద్దామని మళ్ళీ వెళ్ళాం మేమైతే. మేము తెచ్చేది ఇక్కడేనండి. ఇది కర్నూలు హోల్సేల్ అంగడి అండి. చాలా కలర్స్, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. పట్టు చీరస్ అయితే చాలా బాగున్నాయి. పట్టు చీరలు తీసుకోవడానికి చాలా మంది వచ్చినారండి. పండుగ సీజన్ కదండి, చాలా మంది వచ్చినారు తీసుకోవడానికి. ఎక్కువ ఎక్కువ డైలీ వేర్వే ఎక్కువ అమ్ముడు పోతాయండి. డైలీ వేర్స్వే చాలా తీసుకుంటారు. ఎందుకంటే మనకు పట్టు చీరలు స్టోన్ మోడల్ పండగలకు కట్టుకొని ఎత్తి పెట్టేస్తాం, కానీ డైలీ వేర్ శారీస్ ఎక్కువ కట్టుకుంటారండి. శ్రీలీల చీరలు అయితే ఇప్పుడు చాలా ట్రెండింగ్ కదండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇందులో కలర్స్ కూడా వచ్చినాయండి. ఫస్ట్ పింక్ మాత్రమే వచ్చినది, ఇప్పుడైతే బ్లూ కానీ ఎల్లో కానీ ఇలా చాలా కలర్స్ అయితే వచ్చినాయండి. దాంట్లో అయితే చాలా బాగున్నాయండి శారీస్ అన్ని. కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి. మనము ఫంక్షన్స్లో కానీ లేకపోతే ఏదైనా పార్టీలో కానీ సేమ్ చీరలు కట్టుకోవాలనుకున్నా కూడా సేమ్ కలర్ ఒకటే అయినా కూడా దొరుకుతుందండి ఇక్కడ. సేమ్ కలర్స్ అన్నీ సేమ్ దొరకమన్నా దొరుకుతాయి. డైలీ వేర్స్ కలెక్షన్లు అయితే చాలా డిజైన్స్, చాలా మోడల్స్ వచ్చినాయండి. ఎన్ని డిజైన్స్, ఎన్ని మోడల్స్ వచ్చినాయంటే అన్ని మోడల్స్ వచ్చినాయి. ఫుల్ ఎప్పుడు మేము షాప్కు వెళ్ళాము ఎప్పుడు ఫుల్ ఉంటారండి ఇక్కడైతే జనాలు. అంటే అంతమంది వచ్చి తీసుకుపోతారు ఇక్కడ. చాలా బాగుంటుంది కలెక్షన్, అందుకనే ఈ షాప్కి ఎక్కువ జనాలు వస్తారండి. నేను జనాలకి వెళ్ళి ఇంకా తక్కువ తీస్తున్నాను కాబట్టి మీకు జనాలు కనపడడం లేదు. షాప్ నిండా ఉన్నారండి జనాలు అయితే. ఇవైతే శ్రీలీల చీరలు చాలా బాగున్నాయి, తీసుకుందాం అనేసి అయితే చూస్తున్నాము. తీసుకుందాం లేదనేది నెక్స్ట్ వీడియోలో పెడతానండి నేను, మేము ఏమేమి శారీ ఎక్కడి నుంచి తీసుకొచ్చినాము అని. ఇప్పుడైతే మీకు ఆ షాప్ చూపిద్దామని నేనైతే ఈ వీడియో చేసినానండి. చూడండి, డైలీ వేర్స్ అయితే ఇట్లా కట్టలు కట్టలు వస్తాయండి. కట్టలకి 8 కట్టలు, 8 శారీస్ వస్తాయి ఒక్కొక్క కట్టకు. మన ఇష్టం కట్ట కావాలంటే కట్ట కట్ట కొనుక్కోవచ్చండి. లేదంటే ఒక్కో దాంట్లో 4 పీసెస్ అయితే ఇస్తారండి. 4 4 అయితే ఇస్తారు. మరి 2 అంటే ఇంకా ఇవ్వరు హోల్సేల్ అంగళ్ళల్లో. ఏవి తీసుకున్నా కూడా మనము 4 4 తీసుకోవాలి, లేకపోతే 6 6 తీసుకోవాలండి. అంతకు మించి తక్కువ ఇవ్వమంటే 2 కానీ 3 కానీ ఇవ్వమంటే అక్కడ ఇవ్వరండి, అట్లా అమ్మనని చెప్పినారు వాళ్ళు. మేమైతే 2 2 అడిగినాము. 2 2 అయితే ఎక్కువ డిజైన్స్, ఎక్కువ కలర్స్ వస్తాయి కదా అనేసి 2 2 ఇవ్వండి అని అడిగితే మేము అట్లా ఇవ్వమండి, తీసుకుంటే కట్ అయినా తీసుకోవాలి, లేకపోతే 4 అయినా తీసుకోవాలి అని వాళ్ళు చెప్తున్నారు. చూడండి, తీసుకొని వెళ్ళే వాళ్ళకు వాళ్ళే ప్యాకింగ్ చేసి కింద ఆటో వరకు తెచ్చి ఆటో ఎక్కించి మరీ వస్తారండి వాళ్ళు. ఎన్ని కలర్స్, ఎన్ని డిజైన్స్ అండి షాప్లో అయితే. బాబా, ఏ చీర చూసినా తీసుకోవాలి తీసుకోవాలి అనిపిస్తుందండి, అంత బాగున్నాయి శారీస్ అయితే. చాలా మంది వచ్చినారు. ఇదైతే స్టోన్ మోడల్ చూడండి, సూపర్గా ఉంది శారీ. దీంట్లో కలర్స్ అడిగినాము, అన్ని అయిపోయినాయంటండి స్టాక్. ఆ పింక్ మాత్రమే ఒక్కటే ఉంది. ఆ పింక్ ఒక్కటి తెచ్చుకొని ఏం చేస్తామండి, కలర్స్ కావాలని అడుగుతారు, అందుకనే మేము పింక్ జోలికి వెళ్ళలేదు.
ఒక్కటే ఉంది కాబట్టి. ఇది చూడండి ఎన్ని రకాలు. మీరు ఎవరైనా వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళు కంపల్సరీ షాప్కు వెళ్ళండి. రేటు కూడా కొంచెం చూసే వేస్తారండి. రేటు కూడా వాళ్ళు ఎప్పుడు వచ్చే కస్టమర్స్కి అయితే కొంచెం చూసే ఇస్తారు. మేము ఎప్పుడు వెళ్ళినా ఇక్కడికే వెళ్తామండి. చూడండి, కొత్త స్టాక్ వచ్చిందండి. అప్పటికప్పుడు కొత్త స్టాక్ వచ్చింది, అన్నీ ఓపెన్ చేస్తున్నారు. పట్టు శారీస్ మోడల్స్ కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. అసలు ఏది చూసినా కూడా ఇది తీసుకోవాలా, ఇది తీసుకోవాలా అని అనిపిస్తూ ఉంటుందండి. చూడండి, కలెక్షన్ అయితే ఎంత బాగుందో, చాలా బాగున్నాయండి కలెక్షన్లు. మీ కాటన్ శారీస్ కానీ అన్నీ ఉన్నాయండి. మనకు దేంట్లో కావాలన్నా కానీ దొరుకుతాయండి. అయితే ఓన్లీ శారీసేనండి. మేము వెళ్ళే షాప్లో ఓన్లీ శారీస్, లంగా ఓణీలు మాత్రమే అమ్మినారు. ఇవైతే గొడుగుల మోడల్ అన్ని మేము ఫస్ట్ తెచ్చింటే అప్పుడు తీసుకున్నారు. ఇంకా అవే జరుగుతూనే ఉన్నాయి కర్నూలులో రన్నింగ్. ఇవైతే కొత్త మోడల్స్, లైన్ మోడల్స్. మనకు ఒక్క డిజైన్ వచ్చిందంటే అదే డిజైన్లో కలర్ కలర్ డిజైన్ డిజైన్లు ఇంక వస్తూనే ఉంటాయండి ఒకటే మోడల్స్లో. అయితే డైలీ వేర్ శారీ తీసుకున్నంతగా మామూలు హెవీ చీరలు ఎవ్వరూ తీసుకోరండి. డైలీ వేర్వే ఎక్కువగా తీసుకుంటారు, అవే ఎక్కువ ఇష్టపడతారు. ఎందుకంటే మనం డైలీ వేర్ కట్టుకోవడానికి కానీ, ఫంక్షన్లకు అప్పటికప్పుడు రెడీ అయ్యి వెళ్ళడానికి కానీ అవే చాలా బాగుంటాయండి. మనం వేలు వేలు పెట్టి తీసుకుంటాం కానీ అంతగా అవి బీరువాలోనే పెట్టాలండి. మనం బీరువాలు తప్ప అవి పెట్టడానికి ఇంకేంటికి పనికిరావు మనకి ఒక్కసారి వేసుకొని. ఇవైతే కాటన్ శారీస్ అండి, అన్ని లైన్గా ఉన్నాయి కాటన్లు. ఇప్పుడు ఎండల కాలం కదా, సమ్మరు, కాటన్ శారీస్ ఎక్కువ తీసుకుంటారు. కాటన్ శారీస్, డైలీ వేర్ శారీస్ ఎక్కువ తీసుకుంటారు. ఇందులో మీకు అన్ని మోడల్స్, డిజైన్లు అన్నీ చూపిస్తున్నానండి నేనైతే. ఇవన్నీ ఎలా ఉన్నాయనేటివి మీరే చెప్పాలి నాకు. కలర్స్ అయితే సూపర్గా వచ్చినాయండి. వెళ్ళినప్పుడల్లా కొత్త కొత్త ఐటమ్స్ తెప్పిస్తూనే ఉంటారు, పట్టులలో కానీ డైలీ వేర్లలో కానీ. ఇవంతా నేను ఎందుకు వీడియో తీస్తున్నానంటే మీకు మేము తెచ్చే షాప్ చూపించాలని ఒక చిన్న ఆశ అండి, అంతే. చూడండి, పట్టు చీరలలో అయితే ఎన్ని కలర్స్ ఎన్ని మోడల్స్ వస్తున్నాయో చూడండి, ఎంత బాగా చూపిస్తున్నారు చూడండి. ఇవైతే అంతా అంటే అన్ని సెట్ సెట్ పెడతారండి, ఎక్కడ ఎక్కడ కలర్స్ అవన్నీ. బాక్స్ ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయండి. మీరు కూడా వెళ్ళండి షాప్కి కంపల్సరీ. కావాలంటే అడ్రస్ పెట్టమంటే అడ్రస్ పెడతాను. మనకు రేట్లు కూడా రీజనబుల్గానే ఉంటాయండి, చూసి వేస్తారు వాళ్ళు. మనకు ఒక్కో చీర మీద 50 రూపాయలు వచ్చినా చాలండి, మరి ఎక్కువ అనేది మనం కూడా ఆశ చేయకూడదు. చీరలు అయితే చాలా బాగున్నాయి కలెక్షన్లు అన్నీ. ఇంకా ముందుకు వెళ్తూనే ఉన్నాం. చూడండి ఎన్ని కలర్స్, ఎన్ని మోడల్స్, ఎన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి. ఈ వీడియో అంతా చూసారు కదండి. ఇది చూడండి, ఇవైతే స్టోన్ మోడల్స్ అండి. ఇవైతే రంజాన్ ఫేషియల్ అండి, చాలా బాగున్నాయి. బెల్ట్ మోడల్ వచ్చినాయి శారీస్ అయితే.
ఇవైతే దీనిలో చూస్తున్నాం. ఇవైతే లంగా హాఫ్ శారీ అండి, లంగా ఓణీలు. దీంట్లో కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఎన్నో ఉన్నాయి. అన్నీ చూసారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ అడ్రస్ కావాలంటే ఇంకా కంపల్సరీ కామెంట్లో చెప్పండి, నేనైతే అడ్రస్ పెడతాను, ఎక్కడ ఏంటి కర్నూలులో అనేది. చాలా అయితే చాలా బాగున్నాయండి కలెక్షన్స్ కానీ శారీస్ కానీ సూపర్గా ఉన్నాయి. చూసారు కదా అన్ని షాప్ కానీ. ఈ అన్న ఎంత ఓపికతో మాకైతే చూపిస్తున్నాడు, చాలా ఓపికతో. వీళ్ళందరికీ ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.